గురుప్రసాద్ గారు, షేర్లు అంటే ఎవ్వరికీ తెలీదు. వాళ్ళ షేర్లు ఇంతకమ్మారు, ఈ షేర్లు అంతకమ్మారు అని అంటారు ఈ స్టాక్ మార్కెట్లో. ఈ షేర్స్ అంటే ఏంటండి అసలు?
Shares, it is a company అండి. Shares nothing but company. ఆ కంపెనీ యొక్క షేర్స్ వాళ్ళు పబ్లిక్‌లో లిస్ట్ చేసి ఉన్నారు. ఇప్పుడు ఎన్నో కంపెనీలు ఉన్నాయి. కొన్ని కంపెనీస్ వచ్చి పబ్లిక్‌లో రాలేదు. అంతే ఇంకా దాని గురించి. బట్ ఏంటంటే ఆ కంపెనీ పబ్లిక్‌లోకి రావడానికి వాళ్ళు ఎంత కృషి చేశారు? అంత స్థాయికొస్తే గాని ఆ కంపెనీ వచ్చి అక్కడి దాకా రాలేదు. ఊరికే రాదు కదా! ఇప్పుడు జనరల్‌గా నార్మల్‌గా ఏదో బోర్డ్ పెట్టేసి ఒక కంపెనీలో ఉండి స్టాక్ మార్కెట్‌లో రావాలంటే కుదరదు కదా!
యెస్.
అంటే ఈ కంపెనీసు వల్లనే స్టాక్ మార్కెట్ మన ఇండియన్ ఎకనామిక్ స్టాక్ ఎలా మనం ఎవాల్యుయేట్ చేస్తామంటే, స్టాక్ మార్కెట్‌ని మనం ఎలా పోలుస్తామంటే, ఒక కంట్రీ ఇది వచ్చి ఒక కంట్రీనే డిసైడ్ చేసేది. కాబట్టి షేర్సు చాలామంది బ్లైండ్‌గా ఒక టాప్ మీరన్నారు షేర్స్ అంటే ఏంటి? ఏమీ తెలియని వాళ్ళు కూడా అన్ని కంపెనీలు తెలుసుకోకపోయినా, నేను షేర్ మార్కెట్‌లో ఏదో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఒక 10 కంపెనీల్లో పెట్టుబడి పెట్టుకోవచ్చు. ఊరికే ఉజ్జాయిగా చెప్తున్నాను. Reliance, TCS, Infosys, ICICI bank, Kotak bank ఇయన్నీ, అంటే ఇయన్నీ బ్లూ చిప్స్ అనమాట. ఇయన్నీ ఎప్పుడు నష్టాలనేది వీళ్ళకి ఎలా చెప్పాలంటే లాంగ్ టర్మ్‌కి ఓవర్ వ్యూగా చూస్తే వీళ్ళకి నష్టాలనేది ఉండదు.